Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ 12వ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందకాని ప్రొడక్ట్లు అయితే లభిస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, దానికి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక అనంతపురంలో చూసుకుంటే 15 కేజీల బాక్సులు సూపర్ టాప్ చూసుకుంటే ఇప్పటివరకు 150 రూపాయలు అయితే ఒక టాప్ రేట్ అయితే పడడం జరిగింది. చిన్న ఐటమ్ వచ్చి 200 కూడా టాప్ రేట్ అయితే పడింది. 120 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్లు అనంతపురంలో. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 30-40 రూపాయల నుంచి 120 రూపాయల వరకు వచ్చి యావరేజ్ రేట్లు అయితే ప్రతి రైతుకి పడుతున్న రేట్లు ఉన్నాయి. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ 220 రూపాయల నుంచి 250 రూపాయలు. ఈ పొడికాయలు, మచ్చకాయలు ఇవన్నీ మినహాయిస్తే మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, క్లాసులు అన్నీ కలిపి 100 రూపాయల నుంచి 200 వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.